దిగండా చూపించాటారా కృష్ణ అనా మన పొన్నే కళలు ఓ మలయాళీ స్థలాలు అమ్ముతున్నాడు అందరూ బాగున్నాయన్నారు మన టీచర్లు కూడా కొనాలంటున్నారు నా ఊళ్ళు అందరూ తెలుసుగా మాట్లాడి అమ్మి పెడితే కమిషన్ వస్తుంది కదా ఇంకా ఎన్నాళ్ళు ఎలా ఆట తోలుతావు జీవితంలో పైకి రావాలని లేదా నిజమే వచ్చేటప్పుడు చూసా అన్నా సరైన టైంకి సరైన ఐడియా ఇచ్చావు ఎప్పుడు పిల్లల్ని స్కూల్ మారుద్దామా అనుకుంటున్నా దేవుడు నీ నోటి ద్వారా దారి చూపించవా నీ మంచిగా చెప్పా సరేనా వెళ్ళి చూస్తా ఓకే సరేనా బ్రదర్ చెప్పండి ఏం కావాలి ఏ లేదు ఈ రెండు ఎకరాలు ఎన్ని సెంట్లుగా విడగొడుతున్నారు అది పదిన్నర సెంట్లుగా విడగొట్టావు ఏ ఈ జన్మలో మీరు అమ్ముకోలేరు చాలా కష్టం ఐదున్నర సెంట్లుగా విడగొట్టండి అరవైకి నలభై అమ్ముడు పోతాయి పది పదిన్నర సెంట్లు అమ్ముడు పోవు ఇలా తమ్ముడు ఎవరయ్యా నువ్వు నా దగ్గరకు వచ్చి నా స్థలం అమ్ముడు పోతుంటున్నావు నన్ను చూస్తే తెలియట్లా ఆటో వండి ఆటో వాడి కొమ్మలుంటాయా స్థలం గురించి రీకేం తెలుసాయా నా రిటైర్మెంట్కి వచ్చిన మొత్తం డబ్బుని ఇందులోనే పెట్టాను సర్వేయర్ సర్వేయర్గా ఉండేవాడిని నన్ను చూసావా సార్ మీకు తెలియట్లేదు సార్ నేను ఈ ఊరు ఏ చెట్టు నుంచి ఏ పేక్ష ఎదుర్తుందో నాకే సార్ తెలుసు నువ్వేమన్నా స్థలం కొనబోతున్నావా మీకు అర్థం కావట్లేదు సార్ నేను ఇక్కడే సార్ పుట్టి పెరిగింది నేను ఒకటంటే ఈ ఊరే నమ్ముతారు ఈ చోట అమ్మి పెడదామని వచ్చాను బ్రోకర్వా మురళి ఆ నువ్వు స్థలం అమ్మి కమిషన్ తీసుకో స్థలాన్ని అమ్మగలిగితే నువ్వు ఉండమ్మా ఏమండి నేను కమిషన్కి పనిచేయనండి అర్థమవుతుందా ఇప్పుడు వచ్చే లాభంలో ఆరు రూపాయలు మీరు తీసుకోండి నాలుగు రూపాయలు నాకు ఇచ్చేయండి ఇందులో ఎంత లాభం వస్తుందో నాకే తెలుసు ఒక్క నెలలో మీ అన్ని ప్లాట్లు అమ్మి పెడతా నాతో పార్ట్నర్షిప్ అడుగుతున్నావా అవును సార్ సరే బయలుదేరు నాకు ఎప్పుడైనా అవసరం అయితే పిలుస్తాలే నాకు చాలా పనులున్నాయి ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఈ సైడ్ మీరు కొనుక్కోవచ్చు ఎందుకంటే వస్తాను సార్ నువ్వు బయలుదేరవయ్యా ముందు నచ్చిందా లేదా నచ్చితే ఏ వైపు తీసుకుంటారు అది చెప్పండి అది ముఖ్యం కదా మరి సార్ నువ్వు ఆ కృష్ణ అనే ఆటో అబ్బాయికి ఊళ్ళో ఉన్న మొత్తం అందరూ తెలుసట ఒక్క నెలలో మన ఫ్లాట్లన్నీ అమ్మి పెడతానంటున్నాడు విషయం బాగా ఉన్నవాడే కానీ ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేస్తున్నాడు లోకల్ కదా అమ్మి పెట్టేస్తాడు ఏం చేయబోతున్నారు తెలిసిన పని వదిలేసిన వాడు బాగుపడలేదు తెలియని పని బాగుపడలేదు లేనిపోని ఆశ కాదే మన పిల్లల కోసం వాళ్ళు మంచి స్కూల్లో చదువుకోందా మీరెప్పుడీ బ్రోకర్ పని పూర్తిగా చేశారని నీకు ముందే చెప్పానుగా మా నాన్న పెద్ద ల్యాండ్ బ్రోకర్ అని ఆయన ఎంతమంది నువ్వు ఇంటి చేశాడు తెలుసా చిన్నతనంలో ఆయనతో పాటు వెళ్ళేవాడిని నాకు తెలిసిన వృత్తిని నేను ఎందుకని నమ్ముకోలా ఇందులో నిలకడ సంపాదన లేదు గనక ఇప్పుడు సందర్భం వచ్చింది ఉపయోగించుకుంటున్నా అందరినీ ఒకే ఆటోలో తీసుకువెళ్తున్నానుగా మరి నా పిల్లలు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడటంలా అప్పుడు పోటీపడి జీవితంలో ఎలా పైకొస్తారు నీకు విషయం చెప్పనా సావిత్రి గవర్నమెంట్ స్కూల్ టీచర్ల పిల్లలే ఈ స్కూల్లో చదువుతున్నారు నా పిల్లలు చదవకూడదా బాగా చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు అదంతా నాకు తెలియదే ఈ స్కూలు మంచి స్కూలా లేక ఆ స్కూల్ మంచి స్కూలా అన్నది నాకు అనవసరం నా పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడాలి అంతే విభూతి కరెక్ట్ గా ఉందా పిచ్చిదారా ప్రశాంతంగా చూడు నా ఆటను గమనించు తీరా బండి కృష్ణ చక్కగా వైట్ అండ్ వైట్ లో నా పార్ట్నర్ లా ఉందాగా ఉన్నావు ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇదంతా అందమైన రోడ్లు ఫ్రీగా వేసిస్తా ఇకపోతే మంచి నీళ్లు నలభై అడుగులకే కొబ్బరి నీళ్ళలా ఉంటాయి ఈ పక్కనే చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్ రాబోతోంది పోతే మా నూరు పొన్నైకల్ ఉంది కదా పొన్నై రైల్వే స్టేషన్ వచ్చే అవకాశం ఉంది వచ్చినా రావచ్చు సరే వస్తే రావచ్చు అని అబద్ధం చెప్పాం తప్పు కదా అది అబద్ధం ఎలా అవుతుందన్నా వస్తే రావచ్చు అంటున్నారు అంతే రాదు ప్రజలారా మర్చిపోకండి ఆదమర్చి ఉండకండి ఇది ఒక అద్భుతమైన అవకాశం ఇదిగో దీన్ని బండిలో పెట్టమయ్యా రావాలి పార్ట్నర్ రండి వస్తున్నా సార్ సార్ ఒక అమ్మాయిని బుక్ చేశాను అది మన టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి ఆ పేపర్ ఎలా తీసుకురా పొన్నే కల్లికి సమీపాన నలభై ఐదు వేలకి అరగ్రౌండ్ ఇది గట్టిగా నొక్కి చెప్పాలి మన కోసం మన కుటుంబం కోసం మన భవిష్యత్తు కోసం నవ్వుతూ మాట్లాడాలి మీకంతా ఓకే కదా సార్ రండి ఓకే ఇది థ్యాంక్స్ పెండిస్తే పాలుకారెలు అది ఎంత తెల్లగా ఉన్నారే ఏం తింటున్నారు మీరు రేయ్ పాలప తింటారా ఊరుకోరా ఒక అమ్మాయిని పొగడితేనే గిట్టదుగా అనవసరంగా ఎవరిని పొగడకూడదురా తీసుకురా థ్యాంక్ యూ జాగ్రత్త చెయ్యి కాలొద్ది రేయ్ అందుకే ఖాళీ గ్లాస్ తెచ్చాను చల్లారి పెట్టుకొని తాగండి నువ్వు వెళ్ళు మరీ చలాచ్చు కన్నా వేడికెక్కి పోతే మన గుంటూరు జిల్లా పొన్నేకల్లు గ్రామ సమీపంలో స్థలం విలువ కేవలం నలభై ఐదు వేలేనండి నమ్మలేకపోతున్నారు కదా నేను నమ్మలేకపోతున్నానండి ఈ అక్షయ సందర్భంగా రిజిస్ట్రేషన్ ఉచితంగా చేసి పెడుతున్నారండి ఇంకెందుకు రాధాకృష్ణ రావయ్యా దగ్గరికి రావయ్యా ఎప్పుడు చూసినా సంఖలో బ్యాగ్ ఎందుకు అయ్యా రే కృష్ణ నేను అసలు బొత్తిగా రమ్మలేదు మొదటిసారి నా దగ్గరకు వచ్చినప్పుడు కానీ నువ్వు గట్టోడివే అడివే సాధించేశావు నీలాంటి వాడిని నేను ఇంతవరకు నా లైఫ్లో చూడనే లేదు నువ్వు మంచి నీలాగా ఎవడో ఉండడు నువ్వు చెప్పినట్టుగానే అన్ని ప్లాట్లు అమ్మేసి ఇచ్చేసావు కదా తెల్లారితే అక్షయ తృతీయ లేదా నా పుట్టినరోజు ఏంటో అర్థం కావడం లేదు అంత సంతోషంగా ఉన్నాను సంతోషంగా సార్ కొనుక్కున్న ప్రజలందరికీ పత్రాలు రేపే రిజిస్టర్ చేసి చేసిస్తున్నాం అదైపోగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ నాతోనే ఉండాలి నాతోనే వదిలేసి ఎస్కేప్ అయ్యావో నేను కొట్టేస్తాను జాగ్రత్త గ్లాస్ సార్ సార్ మంది వేసుకోద్ది ఎంతవరకు ఎప్పుడూ తాగలేదు లేదు సార్ చిన్నప్పుడు ఎప్పుడూ తాగాను ఒకటి రెండు సార్లు కళ్ళు తాగాను లోకల్లో ఉన్న అన్ని పెద్ద వ్యాపారాలు ఇలా గ్లాసుని గుద్ది గుద్దే మొదలు పెడుతున్నారు కలిసి తాగకపోతే వ్యాపారం డెవలప్ అవ్వదు తాగు అన్న ఆలోచించక తాగనా నువ్వు రాధాకృష్ణ తాగు అలవాట్లేదు తాగి ఓవర్ అయ్యింది అనుకో ఎక్కడే మన రూమ్ ఉంది నువ్వు పడుకోవచ్చు తొరలొచ్చు తాగు లేదు సార్ నాకు కొత్త చోటైతే నిద్ర పట్ట సార్ ఇంటికి వెళ్తాను సార్ ఇంటికి పోవచ్చు తాగు మూడు రోజులు తాగు అంతే అన్న బాగుంది పార్ట్నర్ ఇంకో రౌండ్ పోయింది పార్ట్నర్ చూసావా